అసలు వినాయకుడికి గుంజీళ్ళు ఎందుకు ఇష్టము అంటే కనుక, ఒకానొక సమయంలో కైలాసంలో ఆ శివుడు ఆసీనుడై ఉన్నప్పుడు శ్రీ మహావిష్ణువు శంకు చక్రధారి అయి శివుణ్ణి చూడ్డానికని వచ్చాడు. ఆ సమయంలో కుమారస్వామి వినాయకుడు కూడా అక్కడ ఆడుతూ పాడుతూ ఉంటున్నారు. రా ఉండే సమయంలో వీళ్ళిద్దరి ముచ్చట అయిపోగానే ఈ విష్ణుమూర్తి వచ్చిన సందర్భము, వీళ్ళిద్దరూ మాటా ముచ్చట్లు అవుతున్న సందర్భంలో ఈ వినాయకుడు కొంచెం తుంటరివాడు, అల్లరివాడు కూడా. అయితే అందుకే పిల్లల దేవుడు అయ్యాడు ఆయన.
అవును.
ఆయన ఏం చేస్తాడు, ఈ విష్ణుమూర్తి శంకు చక్రాలు పక్కన పెట్టేటప్పటికీ శంకుని ముట్టుకోలేదు, కానీ చక్రాన్ని తీసి, సుదర్శన చక్రాన్ని తీసి అదేదో తిప్పుకోవడానికి బాగుందన్నట్టుగా తీసుకుని పక్కకి తీసుకెళ్ళి ఆయన ఏం చేశాడు, తినే వస్తువు అని భ్రమించి ఆడుకున్న తర్వాత గుబుక్కున నోట్లో పెట్టుకున్నాడు. చిన్నపిల్లల తత్వం ఏంటి, ప్రతిదీ నోట్లో పెట్టేసుకుంటారు.
నోట్లో పెట్టేసుకుంటారు.
ఆడుకున్నంతసేపు ఆడేసుకుని ఆయన నోట్లో పెట్టేసుకున్నాడు. నోట్లో పెట్టుకోవడం వల్ల ఏమైందంటే గబుక్కన మింగేశాడు. ఇక ఇవి ఎక్కడైతే తిడతాడో అని చెప్పి, మామ కదా ఈయన తిడతాడు అని చెప్పి భయంతో నక్కి నక్కి శివుడు వెనకాల కూర్చున్నాడు. కూర్చునేటప్పటికి ఇంకా విష్ణుమూర్తి బయలుదేరుతున్న సమయంలో ఆ శంకు కనబడుతోంది కానీ చక్రం కనబడటలేదు. చక్రం కనబడిపోయేటప్పటికి ఎవరు తీశారు ఏమిటి అనగానే ఉన్నాడుగా అన్నిటికీ అల్లరి పిల్లవాడు. అడిగేటప్పటికి అవును మావయ్య నేనే తీశాను, బాగుందని నోట్లో పెట్టుకునేటప్పటికి మింగేశాను అన్నాడు. అయ్యయ్యో ఇప్పుడు అది లేకపోతే ఎట్లాగా అనుకుని ఏం చేశాడు, ఒక ఉపాయము, కృష్ణుడు విష్ణుమూర్తి మాయావి తెలిసిందే కదా.
అవును.
అయితే ఆయన ఏం చేశాడంటే, నీ ముందు నాయన నాకు నా చక్రం ఇచ్చేసయ్యి అని చెప్పి బతిమాలాడు. నేను ఇవ్వనుగాక ఇవ్వను అన్నాడు. అప్పుడు ఏం చేశాడంటే ఈ విష్ణుమూర్తి ఫస్ట్ గుంజెళ్ళు తీసిన ప్రప్రథమ దేవుడు విష్ణుమూర్తి అనమాట.
ఓకే.
అయితే ఎప్పుడైతే పిల్లవాడికి పెద్దవాళ్ళు కొన్ని విపరీత చేష్టలు చేస్తుంటే వాళ్ళు తప్పట్లు కొట్టి నవ్వుతూ ఉంటారు.
అవును.
ఆ సందర్భంలో ఈయన ఏం చేశాడు, అసలే పిల్లవాడు, అందులోనేంటి బొజ్జ ఎక్కువ ఉన్నది. ఆయన ఏం చేశాడు, ఈ విష్ణుమూర్తి గుంజళ్ళు తీసే సమయంలో ఆయన అన్ని శరీర అవయవాలు కదులుతూ ఉంటాయి కదా, ఆ సందర్భం చూసి పొగిలి పొగిలి కింద పడి దొర్లుతూ వినాయకుడు నవ్వుతున్నాడు. ఆ సందర్భంలో ఏమైందంటే ఆ నవ్వే క్రమంలో పొట్ట భూమికి తగులుకొని సుదర్శన చక్రం బయటకు వచ్చేసింది అనమాట.
ఓకే.
అప్పుడు ఈయనకి అర్థమైంది ఏంటంటే, ఓహో గుంజళ్ళు తీస్తే ఆ ఆయన ముందు ఇష్టపడి కోరికలు తీరుస్తాడు, ఈయన కోరిక విష్ణు చక్రం రావడమే కదా, ఆయన కోరిక తీరింది అన్నట్టుగా అప్పుడు ప్రప్రథమంగా శ్రీ మహావిష్ణువు గుంజిళ్ళు తీయడం మొదలుపెట్టి ఒక వరం కూడా ఇచ్చాడు వినాయకుడికి. ఏమనంటే, నీ ముందు ఎవరైతే పిల్ల పెద్ద ఎవరు వారి శక్తి కొద్దీ ఏజ్డ్ పీపుల్ అంటే వృద్ధులు తీయలేకపోయినా కనీసం ఐదు గుంజళ్ళైనా తీయగలిగితే వారి వారి కోరికలను తీరుస్తావు అని ఒక వరాన్ని కూడా విష్ణుమూర్తి ఆ గణపతికి ఇవ్వడం జరిగిందనమాట.